லாஸ்ஸ்டேஜ் வரைக்கும் வெள்ளேதான் காதேமோ வாழ் சப்போர் இங்க மா டிஸ்டிர அசோசியேஷன் சப்போர் தான் அந்த தூரம் எல்லா அக்க அக்கடிக்கெல்லாம் பர்ஃபார்ம் செய்யல அண்ட் ஆந்திர ஆந்திர பீப்புல் அண்ட் ஃபேன்ஸ் அந்த பிரேயர்ஸ் வளேங்க் மேம் அது அச்சீவ் செய்யம் சோ அந்த தேங்க் யூ தேங்க்யூ சோ மச் సార్ అంటే జస్ట్ నేను నా స్ట్రెంగ్త్కి చేసినాను సార్ అంటే నాకు ఏదో వచ్చి అది చేసినాను అంటే నేనేం ఎక్స్పెక్ట్ చేయలేదు రిటర్న్లో అండ్ యాజ్ ఎ టీమ్ మేము ఎప్పుడు అనుకునే వాళ్ళం సార్ వీ టు ప్లే ఫైనల్స్ మొత్తం టీం అంతా రిలాక్స్డ్గానే ఉన్నాం సార్ ఏం విడిన్ ఫీల్ ఎనీ ప్రెషర్ నెలల వరకు కూడా అదే నేను ఓట్లో ఫుడ్ వరకు కూడా తీసాలి అంటే సపోర్ట్ ఉంటుంది బట్ ఓట్లలో చాలా ముఖ్యంగా అందరికీ కూడా మీ ఇద్దరు ఓటడే అంటే మీ ఎక్స్పెక్టేషన్స్ అంటే ఇంత తక్కువ టైంలో ఇంత పైకి వెళ్తానని మీరు ఊహించాలి అంటే మీ వెనకాల సపోర్ట్ ఎలా ఉంటుంది అంటే ఊహించడం అంటే వాళ్ళు ఏం లేదు సార్ నేను చేసిన ఆ పని నేను చేసుకుంటే వెళ్ళినా నాతో పాటు ఏసీ ఉంది నాకు ఏమైనా నాకు సపోర్ట్ చేయడానికి సో అంటే జస్ట్ నేను సపోర్ట్ మ్యామ్ నా ఫ్యామిలీ ఎప్పుడు నాతోనే ఉంది అంటే చేసినా నేను ఇప్పుడు నేను క్రికెట్ ఆడుతున్నానంటే మా ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా నేను ఆడను సో వాళ్ళ సపోర్ట్తోనే ఆడానికి అంటే చిన్నప్పటి నుంచి మా మామకి క్రికెట్ అంటే ఇష్టం సో ఆయనకి ఇష్టం కాబట్టి అంటే నాతో ఆడిపించేవాళ్ళు సో నేను అలా గల్లీ ఆడుకుంటా గల్లీ క్రికెట్ ఆడుకుంటా అలా స్టార్ట్ అయింది అండ్ ట్రైనర్ విషయానికి వస్తే మన ఏసీఏలోనే అంటే నాకు బ్యాక్ ఇంజరీ అయినప్పుడు అలా అయినప్పుడు దినేష్ సార్ అనేసి ఒక ట్రైనర్ ఉండేవాడు ఆయన హెల్ప్ చేసినారు నాకు చాలా అంటే నా బ్యాక్ ఇంజురీ నుంచి రికవర్ అవ్వడానికి అన్నిటికీ అలా అలా ఏం లేదు సార్ అంటే ఇదంతా ఇప్పుడు మిథాలి మ్యామ్స్ వాళ్ళు ఉన్నారు ఎక్స్ప్లేయర్స్ వాళ్ళంతా పెట్టిన ఎఫర్ట్ సార్ అంటే వాళ్ళు వాళ్ళ నుంచి మాకు వచ్చింది సార్ అంటే వాళ్ళ కష్టం అంతా ఎవరు కనపరాలేదు వాళ్ళు చేసిన కష్టం వల్ల మేము కనబడుతున్నాం సార్ ఇప్పుడు అలా అలా ఏం లేదు సార్ అంటే మా డాడీకి టైం పట్టింది సార్ నేను క్రికెట్ ఆడడానికి యాక్సెప్ట్ చేయడానికి ఆ డెసిషన్ని అంటే ఇది టీమ్ స్పోర్ట్ సో నేను దాని ముంద నేను అథ్లెటిక్స్ వేసేదాన్ని సో అందుకు మా డాడీకి టైం పట్టింది అలా ఏం లేదు మా డాడీ సపోర్ట్ అంతే సార్ టైం తీసుకున్నారు ఒప్పుకున్నారు ఒప్పుకున్నారంటే నేను ప్రొఫెషనల్గా స్టార్ట్ చేసిన తర్వాత ఫైవ్ ఇయర్స్కి నేను ఇది ఆడినా ఇండియా నేను ఖోఖో ఆడేదాన్ని మ్యామ్ దాని ముందు చేసేదాన్ని సార్ అంతే సార్ ఇది స్టార్టింగ్ ఇంకా చాలా ఉంది లైఫ్ అన్నది కెరియర్ అన్నది సో ఐ షుడ్ నాట్ రిలాక్స్ అన్నదే మోటివేట్ చేస్తా వచ్చారు సార్ ఇద్దరు

ఏం చేస్తున్నాను గుడ్ థింగ్స్ సార్ రిపీట్ సార్ సార్ నాతో జస్ట్ ఒకటే చెప్పారు మ్యామ్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఇంత పై అంటే ఇప్పుడుతో ఆగద్దు లైక్ ఇది జస్ట్ స్టార్టింగే యు నీడ్ టు బీ లైక్ యు నీడ్ టు బీ మోర్ లైక్ అంటే ఇంకా నువ్వు ఇంకా చేయగలవు సో యూ కెన్ డూ మోర్ అనేసి చెప్పుకోవాలి ఎస్ సార్ ఎస్ మ్యామ్ ఇచ్చారు గ్రూప్ వన్ గ్రూప్ గ్రూప్ వన్ గ్రూప్ వన్ సార్ చెప్పారు గ్రూప్ వన్ జాబ్ ఇస్తామనేసి ఇంకా నాకు టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ డబ్బులు ఇస్తామనేసి ఇంకా మాకు కడపలో ఒక ల్యాండ్ ఇస్తామనేసి ఇండ్లు కట్టుకోవడానికి అన్నీ చెప్పండి మేము అంటే చాలా హ్యాపీగా ఉంది మ్యామ్ అంటే అంటే సార్ నన్ను ఎంకరేజ్ చేసే విధానం ఇంకా అంటే సార్ నన్ను నమ్ముతున్నారు ఐ కెన్ డూ సంథింగ్ మోర్ నాట్ నాట్ ఈవెన్ దిస్ సో అంటే నేను ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను సరే అంటే నా ఇప్పటివరకు వరకు ఐ డోంట్ ఫీల్ సార్ అలా ఉన్నారనేసి ఇప్పటికే చాలా చేంజ్ అయిపోయి ఉంటారు సార్ ఎందుకంటే నేను చాలా విన్నా అంటే నాకు కాల్స్ వస్తున్నాయి ఎలా స్టార్ట్ చేయొచ్చు మేము కెరియర్ని మా అమ్మాయికి అలా సో ఐ డోంట్ థింక్ సో దెర్ ఆర్ పీపుల్ లైక్ మేము అంటే నా క్రికెట్ జర్నీ కొంచెం స్మూత్గానే సాగింది నేను ముందే చెప్పాను మీకు నాకు ఏసీఆర్ తోడు ఉంది అనేసి సో ఏసీఏ నాకు ఎప్పుడు తోడుగానే ఉంది ఇప్పుడు సో నాకు అలాంటిది ఏం లేదు గుడ్ సార్ అంతే లైక్ ఎవరైనా సరే సార్ మమ్మల్ని మోటివేట్ చేయడానికే చూస్తున్నారు సో లైక్ వాళ్ళ దగ్గర నుంచి మేము చాలా కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటున్నాం సో హ్యాపీ వి అంటే మేమే అడిగాం మ్యామ్ పిఎం సార్ని సో అంటే మీరు ఎలా అంత యాక్టివ్గా ఉంటారు ఏంటి అనేసి సో సార్ సార్ చెప్పారు లైక్ ఆయన ప్రజెంట్లో ఉంటారు సో వి ఆల్సో వాంట్ ట్రై దట్ ఓన్లీ బెస్ట్ అప్రిషియేషన్ అంటే మేబీ ఆర్ అశ్విన్ సార్ దగ్గర నుంచి వచ్చింది మీరు చూసే ఉంటారు వీడియో అశ్విన్ సార్ దగ్గర నుంచి ఐ థింక్ మ్యామ్ ఐ థింక్ బిగ్గెస్ట్ సపోర్ట్ ఈజ్ లోకేష్ సార్ ఐ థింక్ ఎందుకంటే సార్ లేకపోతే మేబీ ముందు కూడా వీ హ్యాడ్ ఇంట్రాక్షన్ విత్ లోకేష్ సార్ సో అంటే సార్కి చాలా ఇష్టం స్పోర్ట్స్ అంటే మొత్తం సో సార్ చాలా సపోర్ట్ చేస్తున్నారు ఈ వీ మొత్తం ఇందులో కూడా సార్ సార్ హ్యాండ్ కూడా ఉంది సో అంటే హ్యాపీ సార్ అలా హెల్ప్ చేయడం మొత్తం సార్ అలా ఏం ఉండదు సార్ అంటే ఇంతవరకు నేను ఏం చేశానో నేను అదే చేయడానికి ట్రై చేస్తాను అంతే అంతమించి మిగతా అంతా నా చేతుల్లో లేదు నేను చేయడానికి ట్రై చేస్తాను మితా అంతా దేవుడి నేను సో ఐ మ్యామ్ అంటే అన్ని రోజులు స్ట్రగుల్ ఒక్కసారిగా అయిపోయింది అన్నట్లు అనిపించింది మ్యామ్ అంటే మేము చాలా అప్స్ అండ్ డౌన్స్ చూసాం దాంట్లో త్రీ కన్సిక్యూటివ్గా ఓడిపోయాం సో అంటే ఆ తర్వాత మేము కంబ్యాక్ ఇచ్చాం సో ఇట్ వెల్ లైక్ అందరికీ ఖచ్చితంగా అందరం ఏడ్చాం మ్యామ్ సో లైక్ ఇట్ వాజ్ ద బిగ్గెస్ట్ మూమెంట్ ఇన్ అవర్ లైఫ్ నా లైఫ్ ఫ్యూచర్ అడ్వైజ్ అంటే రిపీట్ ద గుడ్ థింగ్స్ అలా ఏం లేదు సార్ జస్ట్ అంటే ఛానల్ అవుతుంది కదా సరే అంటే మేబీ డబ్ల్యూపీలో ఆక్షన్ అయినప్పుడు నేను ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్కి వెళ్ళినప్పుడు మేబీ డీసీ తీసుకున్నప్పుడు నేను అనుకున్నాను సార్ అంటే ఐ గాట్ ఆపర్చునిటీ ఐ వాంట్ టు ప్రూవ్ మై సెల్ఫ్ సార్ అంటే సార్ సార్ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు సార్ ఉమెన్స్కి కానీ లైక్ ఇంకా ఏం చేయొచ్చు అంటే అలా ఏం లేదు సార్ ఆర్ గుడ్ విత్ డూయింగ్ ఫర్ అస్ అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక ఇన్స్పిరేషన్ ముందుగా ముఖ్యంగా ఉమెన్ క్రికెటర్కి ఒక ఇన్స్పిరేషన్గా మన ముందు మన దగ్గరికి వచ్చిన ఫ్రీచర్నీకి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి వారి వారి దగ్గరికి నారా లోకేష్ దగ్గరికి తీసుకువెళ్ళటం జరిగింది వారుతో పర్సనల్గా బ్రేక్ఫాస్ట్ కూడా సీఎం గారు ఛర్ణితో చే కూర్చున్నారు ఆ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున రెండున్నర కోట్లు రూపాయలు అంతేకాకుండా గ్రూప్ వన్ ఉద్యోగం కడపలో ఒక ఇంటి స్థలం ఇచ్చి ఒకటే చెప్పారు నువ్వు చేయాల్సింది ఇంకా చాలా ఉంది తప్పకుండా ఫ్రీగా ఉండాలి స్పోర్ట్ మీద దృష్టి పెట్టమన్నారు అన్నిటికన్నా ముఖ్యంగా లోకేష్ గారు ఇంట్రాక్షన్ కూడా ఆ రోజు ఉమెన్ క్రికెట్ టీం విశాఖపట్నంలో ట్రై ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఉన్న సమయంలో ఒక ఇంట్రాక్షన్ ప్రోగ్రామ్ కూడా జరిగింది చాలా చక్కటి మాటగారి ఆ రోజు అందరినీ కూడా చక్కగా నవ్వించి క్రికెటర్లందరినీ కూడా నవ్వించిన పాప ఇవాళ్ళు ఇవాళ ఇంత హీరోగా రావడం మా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం తప్పకుండా ఆవిడని ఇన్స్పిరేషన్ తీసుకుని ఇంకా ఎంతోమంది యువ క్రీడాకారులు ఈ రంగంలో రాణించాలని అనుకుంటున్నాం అంతేకాకుండా మేము ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరఫున అటువంటి మహిళా క్రీడాకారుని ప్రోత్సహించే విధంగా మిగిలిరాజు గారు మిదిలీరాజు ఆవిడ పేరు మీద స్టాండ్ కూడా మేము విజయ విశాఖపట్నంలో ఓపెన్ చేసాం ఆవిడ కూడా ఈ ఓపె ఇటువంటి క్రికెట్ ఈ స్టేజ్కి రావడంలో రెండు సార్లు ఫైనల్కి రావడంలో ఆవిడ క్యాప్టెన్ కింద ఉంది ఆవిడ కృషి కూడా